41 కోట్ల రూపాయలతో గుంటూరులో మరో బ్రిడ్జి నిర్మాణానికి కేంద్ర ఆమోదం తెలిపింది. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. గుంటూరు నల్లపాడు వరకు పై వంతెన నిర్మాణానికి South Central Railway green signal ఇచ్చిందన్నారు. గుంటూరు నగరంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఈ వంతెన నిర్మిస్తున్నామని అన్నారు. గుంటూరులో మొత్తం 3 వంతెనల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నట్లుగా పెమ్మసాని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త ఫ్లైఓవర్ కు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ మేరకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కీలక ప్రకటన చేశారు. గుంటూరు ప్రజల ట్రాఫిక్ కష్టాలు నివారించడానికి మూడో రైల్వే ఫ్లైఓవర్ మంజూరైనట్లుగా తెలిపారు. గుంటూరుకు సంబంధించి శంకర విలాస్ ఇన్నర్ రింగ్ రోడ్డు వంతెనలు ఇప్పటికే మంజూరైన సంగతి తెలిసిందేనని, తాజాగా గుంటూరు నల్లపాడు మధ్య మరో ఫ్లైఓవర్ వంతెనను తీసుకొచ్చినట్లుగా చెప్పారు. ఈ ఫ్లైఓవర్తో గుంటూరు ప్రజల ట్రాఫిక్ కష్టాలు తీరుతాయని అన్నారు. ఈ ఫ్లైఓవర్ నిర్మాణంతో పెదపలకలూరు, పులిడిగుంట్ల, పేరుచెర్లను కలపడానికి వీలుంటుందని అన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. ఈ ఫ్లైఓవర్కు 41 కోట్ల రూపాయల వ్యయం అవుతుందని, ఈ మేరకు దక్షిణ మధ్య రైల్వే ఆమోదం తెలిపిందన్నారు. ఈ ఫ్లైఓవర్కు సంబంధించిన టెండర్ల ప్రక్రియ మరో 3 వారాల్లో ప్రారంభమవుతుందని, ఈ 3 ఫ్లైఓవర్లకు కేంద్రమే 100% నిధులను భరిస్తుందని పేర్కొన్నారు. 3 ఏళ్లలోగా ఈ వంతెన నిర్మాణం పూర్తి చేస్తామని అన్నారు పెమ్మసాని చంద్రశేఖర్.
గుంటూరుకి ఇప్పటి వరకు 2 ఓవర్ బ్రిడ్జెస్ తీసుకొచ్చాం. దాదాపుగా 100 కోట్ల విలువ చేసే ఒకటి. ఇవాళ థర్డ్ బ్రిడ్జి గుంటూరు నల్లపాడు అంటే పెదపలకలూరు, పుల్లడిగుంట్ల, పేరేచెర్లను కలిపేటువంటి ఇంకో బ్రిడ్జిని కూడా సౌత్ సెంట్రల్ రైల్వే వారు ఈరోజు అప్రూవ్ చేశారు. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 41 క్రోర్స్. ఇది ఇంకొక 3 వీక్స్లో టెండర్ ప్రాసెస్కి వెళ్ళబోతూ ఉంది. ఇప్పటివరకు తెచ్చిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ బ్రిడ్జ్ కానీ, అదేవిధంగా ఈ బ్రిడ్జ్ కానీ మూడు కూడా 100% సెంట్రల్ ఫండ్స్. స్టేట్ మీద ఒక్క రూపాయి కూడా భారం లేనటువంటి ప్రాజెక్టులు మూడు. ఈ మూడు గుంటూరు ప్రాంత ప్రజలు బయటకు వెళ్ళటానికి కానీ, క్యాపిటల్కి గుంటూరుకి రావాల్సిన వారందరికీ కూడా రైల్వే గేట్స్ మీద ఎక్కడ అబ్స్ట్రక్షన్ లేకుండా ట్రాఫిక్ సాఫీగా అయ్యే విధంగా ఈ మూడు ప్రాజెక్ట్స్ తీసుకొచ్చాం. మూడు ప్రాజెక్ట్స్, ఒకటి శంకర్ విలాస్ బ్రిడ్జి, సెకండ్ది ఇన్నర్ రింగ్ రోడ్డు, తర్వాత మూడోది పెదపలకలూరు అంటే గుంటూరు నల్లపాడును కలిపేది మూడో బ్రిడ్జి.